Hi everyone, welcome back to my channel Haritha Divine Cooking. అందరు ఎలా ఉన్నారు? టుడే రెసిపీ వచ్చేసేసి కమ్మనైన రుచితో చేపల పులుసు సింపుల్ మెథడ్లో చేసి చూపిస్తున్నాను. ఇక్కడ నేను చెప్పే విధంగా చేపల పులుసు చేస్తే పులుసుతో పాటు చేప ముక్కలు కూడా చాలా రుచిగా వస్తాయి. మరి ఈ చేపల పులుసు సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూసేసేయండి. ఇక్కడ నేను 1 కేజీ చేపలు తీసుకుంటున్నానండి. నేను ముందుగానే శుభ్రం చేసుకున్న చేప ముక్కల్లో ఉప్పు కారం వేసి కలిపి గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయిని తీసుకొని అందులో చేప ముక్కలన్నిటినీ వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ చేప ముక్కలకు ఉప్పు కారం పట్టించి ఉంచాను కాబట్టి ఇక్కడ తక్కువ క్వాంటిటీలో వేసుకుంటున్నానండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు, పచ్చిమిర్చి 4 పొడవుగా చీల్చి వేసుకుంటున్నాను. టమాటా ముక్కలు కూడా 1 కప్పు వేసుకుంటున్నానండి. 4 రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. నాన్ వెజ్లో ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్దండి, కాబట్టి నేను ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ చేపల కడాయిని స్టవ్ పై పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో 6 మిరియాలు వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవటం వల్ల మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చేప ముక్కలకి మంచిగా పట్టి రుచిగా ఉంటాయండి చేప ముక్కలు. ఇప్పుడు పులుసు కోసం చింతపండు నానబెట్టుకుందామండి. ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని నానబెట్టుకుంటున్నానండి. ఈ చింతపండు నానేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇందుకోసం మిక్సీ జార్ తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, పావు కప్పు వెల్లుల్లి రెమ్మలు, పావు కప్పు అల్లం ముక్కలు వేసుకుంటున్నానండి. ఇందులోనే 4 లవంగాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత fish curry ఎలా ఉందో చూద్దామండి. చూసారు కదండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది, 50% ఉడికిపోయిందండి ఇది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందామండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. మంచి స్మెల్ వస్తుందండి. మసాలా అంతా చేప ముక్కలకు పట్టి చక్కగా చేప ముక్కలు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని 10 మినిట్స్ ఉడికించుకోవాలండి.
10 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇలా వచ్చేసిందంటే కర్రీ ఉడికినట్టేనండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని 5 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆపుకోవటమేనండి. ఇంతే అండి, కమ్మని రుచికరమైన చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఈ చేపల పులుసు రాగి సంగటిలో కానీ వైట్ రైస్తో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.